సార్వత్రిక ఎన్నికల సమరంలో మూడో దశ పోలింగ్కు సమయం సమీపిస్తోంది. ఈ ఎన్నికలు రాజకీయాల్లో తలపండిన కొందరు నేతలకు ప్రతిష్టాత్మకంగా మారాయి. దేశ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించిన కొందరు నేతలు గెలుపు కోసం సర్వశక్తులు ఒడ్డడంతో మూడో దశ ఎన్నికలు దేశం దృష్టిని ఆకర్షిస్తున్నాయి. పార్టీ ఉనికిని కాపాడుకునేందుకు కొందరు, తమ ప్రాభవాన్ని చాటేందుకు మరికొందరు, రికార్డు మెజార్టీతో గెలిచి తమ సత్తా చాటాలని భావిస్తున్న నేతలు ఈ దశలో తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా దగ్గర నుంచి ప్రతిపక్ష నేత దిగ్విజయ్ సింగ్ వరకు పలువురు అగ్రనేతలు ఈ దశలో బరిలో ఉన్నారు.
సార్వత్రిక ఎన్నికల సమరంలో మూడో దశ పోలింగుకు ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. దేశవ్యాప్తంగా ఈ నెల ఏడున తొంభై నాలుగు స్థానాలకు ఎన్నికలు జరగనుండగా వాటిలో కీలక నియోజకవర్గాల్లో ఆయా పార్టీల్లోని అగ్రనేతలు పోటీలో ఉన్నారు. ఈ మూడో విడత బరిలో కొందరికి విజయం కష్టం కాగా మరికొందరికి సులభంగానే కనిపిస్తోంది. గుజరాత్లోని గాంధీనగర్ నుంచి కేంద్ర హోంమంత్రి అమిత్ షా బరిలో నిలిచారు. దేశంలో ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గాల్లో ఒకటైన గాంధీనగర్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి కమలం పార్టీకి కంచుకోటగా ఉంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తర్వాత జరిగిన ప్రతి ఎన్నికలోనూ ఇక్కడ కాషాయం జెండానే ఎగిరింది. గత ఎన్నికల్లో గాంధీనగర్ లోక్సభ స్థానం నుంచి తొలిసారి పోటీ చేసిన అమిత్ షా కాంగ్రెస్ అభ్యర్థి సీజే చావ్డాపై ఐదు లక్షల యాభై ఏడు వేల ఓట్ల తేడాతో విజయం సాధించారు. ఈ ఎన్నికల్లోనూ భారీ మెజార్టీ సాధించడమే లక్ష్యంగా అమిత్ షా సిద్ధమయ్యారు. ఈ స్థానంలో కాంగ్రెస్ నుంచి సోనాల్ పటేల్ బరిలోకి దిగారు. ఈ నియోజకవర్గంలోనే ప్రధాని మోదీ ఓటర్గా ఉన్నారు. గత రెండు లోక్సభ ఎన్నికల్లో గుజరాత్లోని మొత్తం ఇరవై ఆరు సీట్లను గెలుచుకున్న భాజపా ఈసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టాలని చూస్తోంది. గాంధీనగర్లోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో ప్రస్తుతం భాజపానే ప్రాతినిధ్యం వహిస్తోంది. కాంగ్రెస్ నుంచి వచ్చిన జ్యోతిరాదిత్య సింధియాకు కేంద్ర మంత్రి పదవిచ్చిన భాజపా మధ్యప్రదేశ్లోని గుణాలో ఆయన్ని అభ్యర్థిగా నిలిపింది. రాజ కుటుంబం నుంచి వచ్చిన సింధియా రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ తరపున పోటీ చేసి లక్షకు పైగా తేడాతో తన రాజకీయ జీవితంలో తొలిసారి పరాజయం పాలయ్యారు. ఆ తర్వాత భాజపాలో చేరారు. ఈసారి ఆయన ఒకప్పటి భాజపా అగ్రనేత రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్లో చేరిన రావ్ యాదవేంద్ర సింగ్ యాదవ్తో తలపడుతున్నారు. ఈ ఎన్నికలు జ్యోతిరాదిత్య సింధియాకు చాలా కీలకం. సింధియా కుటుంబానికి కంచుకోట లాంటి గుణాలో మళ్లీ గెలిచి రాజ కుటుంబం పట్టును నిలుపుకోవాలని ఆయన చూస్తున్నారు. మహారాష్ట్రలో తన జీవితంలోని అత్యంత కఠిన పరీక్షను రాజకీయ కురువృద్ధుడు శరద్ పవార్ ఎదుర్కొంటున్నారు. పవార్ కుటుంబానికి కంచుకోట లాంటి బారామతిలో కుమార్తె సుప్రియా సూలేపై మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ సతీమణి సునేత్రా పవార్ పోటీకి దిగడంతో పోరు రసవత్తరంగా మారింది. ఈ ఎన్నికతో ప్రజలు శరద్ పవార్ వెంట, అజిత్ పవార్ వెంట అనేది తేలనుంది. సుప్రియా సూలే కొత్త గుర్తుతో పోటీ చేస్తుండటం పోటీని మరింత కఠినంగా మార్చింది. రెండు వేల తొమ్మిది నుంచి ఇక్కడ సుప్రియా సూలే గెలుస్తూ వస్తున్నారు. ఈసారి ఇక్కడ గెలిచి అసలైన ఎన్సీపీ తమదేనని చాటి చెప్పాలని శరద్ పవార్, ప్రజలు తమ వెంటే ఉన్నారని చెప్పాలని అజిత్ పవార్ పట్టుదలగా ఉండటంతో మే ఏడున ఇక్కడ జరిగే పోలింగ్ ఉత్కంఠ రేపుతోంది.
మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ లోక్సభ ఎన్నికల బరిలో దిగుతున్నారు. భాజపాకు కంచుకోటైన విదిశాలో ఆయన పోటీ చేస్తున్నారు. విదిశా నియోజకవర్గంలో శివరాజ్ సింగ్ చౌహాన్ విజయం నల్లేరుపై నడకే కానుంది. ఈ నియోజకవర్గంపై శివరాజ్ సింగ్ కు గట్టి పట్టుంది. ఈ నియోజకవర్గంలో రికార్డు మెజార్టీతో గెలిచి దేశం దృష్టిని ఆకర్షించాలని శివరాజ్ సింగ్ చౌహాన్ పట్టుదలగా ఉన్నారు. ఇదే రాష్ట్రంలోని భోపాల్ నియోజకవర్గం నుంచి గత ఎన్నికల్లో ఓడిపోయిన కాంగ్రెస్ అగ్రనేత దిగ్విజయ్ సింగ్ ఈసారి తన సొంత గడ్డ రాజ్గఢ్ నుంచి బరిలోకి దిగారు. గత ఎన్నికల్లో ఓటమి దిగ్విజయ్ ప్రతిష్టను మసకబార్చగా ఈసారి గెలిచి మళ్లీ దేశ రాజకీయాల్లో చక్రం తిప్పాలని దిగ్విజయ్ భావిస్తున్నారు. కొన్ని దశాబ్దాల తర్వాత రాజ్గఢ్ నుంచి దిగ్విజయ్ బరిలోకి దిగారు. రాజ్గఢ్ నియోజకవర్గంలో రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ గెలవగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో భాజపా విజయం సాధించింది. గత ఎన్నికల్లో భాజపా నాలుగు లక్షలకు పైగా మెజారిటీతో గెలిచింది. భారతీయ జనతా పార్టీ క్షేత్రస్థాయిలో బలంగా ఉండటంతో దిగ్విజయ్ గెలుపు అంత తేలిక కాదు. కానీ తనకున్న పరిచయాలతో దిగ్విజయ్ సింగ్ గట్టిగా పోరాడుతున్నారు. భాజపా కాంగ్రెస్ పోరాటంలో పైచేయి ఎవరు సాధిస్తారో అన్న ఉత్కంఠ నెలకొంది. ఉత్తరప్రదేశ్లోని కీలక లోక్సభ స్థానాల్లో ఒకటైన మొయిన్పురి నుంచి అఖిలేష్ యాదవ్ సతీమణి డింపుల్ యాదవ్ బరిలో నిలిచారు. మూడో దశలో ఈ స్థానానికి పోలింగ్ జరగనుంది. ఇరవై ఏడేళ్లుగా ములాయం సింగ్ కుటుంబానికి కంచుకోటగా ఉన్న మొయిన్పురిలో మరోసారి ఘన విజయం సాధించాలని డింపుల్ యాదవ్ చూస్తున్నారు. కానీ సమాజ్వాదీ పార్టీకి కంచుకోటగా ఉన్న ఈ స్థానంలో ఈసారి పోరు హోరాహోరీగా సాగుతోంది. గత ఎన్నికల్లో సునాయాసంగా విజయ పతాక ఎగిరేసిన సమాజ్వాదీ పార్టీకి ఈ లోక్సభ ఎన్నికల్లో ఎదురుగాలి వీస్తోంది. ఈ స్థానం నుంచి సమాజ్వాదీ పార్టీకి భాజపా, బీఎస్పీ అభ్యర్థుల నుంచి తీవ్ర పోటీ ఎదురవుతోంది. ములాయం సింగ్ యాదవ్ మరణంతో రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఉప ఎన్నికలో డింపుల్ యాదవ్ రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల ఓట్ల తేడాతో భాజపా అభ్యర్థి రఘురాజ్ సింగ్ పై గెలుపొందారు. కానీ ఈసారి పోరు హోరాహోరీగా సాగనుంది. కర్ణాటకలోని ధార్వాడ నుంచి ఇప్పటికే మూడుసార్లు గెలిచిన భాజపా నేత ప్రహ్లాద్ జోషి నాలుగోసారి పోటీ చేస్తున్నారు. ఈయన కాంగ్రెస్ కొత్త అభ్యర్థి వినోద్ అసూటితో తలపడుతున్నారు. కేంద్ర మంత్రిగా పనిచేసిన జోషికి ఈ ఎన్నికల్లోనూ అనుకూల వాతావరణమే కనిపిస్తోంది. కానీ కాంగ్రెస్ అభ్యర్థి కూడా విజయం కోసం సర్వశక్తులు ఒడ్డుతున్నారు. అస్సాంలోని దుబరి నుంచి All India United Democratic Front అధ్యక్షుడు బద్రుద్దీన్ అజ్మల్ పోటీ చేస్తున్నారు. రెండు వేల తొమ్మిది నుంచి ఇక్కడ గెలుస్తున్న బద్రుద్దీన్ కు ఈ ఎన్నికల్లో ఎదురుగాలి వీస్తోంది. డీలిమిటేషన్ లో భాగంగా ముస్లింలు అత్యధికంగా ఉన్న నియోజకవర్గాలను వేరే పార్లమెంటు స్థానంలో కలపడంతో ఈసారి ఆయనకు గట్టి సవాల్ ఎదురవుతోంది. కానీ క్షేత్రస్థాయిలో బద్రుద్దీన్ కు మంచి పేరు ఉంది. పలు ప్రాజెక్టులను ఈ ప్రాంతానికి తేవడంలో ఆయన విజయం సాధించడంతో ఇక్కడ పట్టు సాధించారు. ఈ అంచనాల మధ్య దుబరీలోనూ హోరాహోరీ పోరు సాగుతోంది. గోవాలోని ప్రముఖ పారిశ్రామిక కుటుంబం నుంచి వచ్చిన పల్లవి డెంపో దక్షిణ గోవా నియోజకవర్గం నుంచి భాజపా తరపున పోటీ చేస్తున్నారు. పదమూడు వందల అరవై ఒక్క కోట్ల ఆస్తులున్న ఆమె మూడో విడతలో అత్యంత సంపన్న మహిళగా నిలిచారు. గోవాలో తొలిసారిగా భాజపా తరపున పోటీ చేస్తున్న మహిళ కూడా డెంపోనే కావడం విశేషం. రెండు వేల పంతొమ్మిదిలో దక్షిణ గోవాలో కాంగ్రెస్ నుంచి ఫ్రాన్సిస్కో సర్దిన్హా తొమ్మిది వేల ఏడు వందల యాభై ఐదు ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఈసారి ఎలాగైనా ఈ సీటును దక్కించుకోవాలని పల్లవిని భాజపా బరిలోకి దింపింది. దీంతో గట్టి పోటీ నెలకొంది. వీళ్లే కాకుండా గుజరాత్లోని అహ్మదాబాద్ తూర్పు నియోజకవర్గం నుంచి హస్ముఖ్ భాయ్ పటేల్ పోటీ చేస్తున్నారు. ఈ స్థానాలన్నింటికీ మే ఏడునే పోలింగ్ జరగనుంది.